Team India star pacer Jasprit Bumrah I C C champion trophy రెండు వేల ఇరవై ఐదు ఆడే విషయంపై బీసీసీఐ ఈరోజు తుది నిర్ణయం తీసుకోనుంది. జస్ప్రీత్ బుమ్రా గాయానికి సంబంధించిన స్కాన్ ఫలితాలను వైద్యులు పరిశీలించి ఈరోజు బీసీసీఐకి నివేదిక సమర్పించనున్నారు. మరోవైపు బుమ్రా ఛాంపియన్ ట్రోఫీ లీగ్ మ్యాచులకు దూరమవుతాడని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఛాంపియన్ ట్రోఫీ కోసం ప్రకటించిన జట్టులో మార్పులు చేర్పులకు మరో మూడు రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ క్రమంలోనే బుమ్రా విషయంపై ఆచితూచి వ్యవహరించాలని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తుంది. అతని విషయంలో తొందరపడకూడదని బీసీసీఐ నిర్ణయించినట్లు సమాచారం. వైద్యులు అందించే నివేదికలో బుమ్రా ఆడలేడని పేర్కొంటేనే అతన్ని జట్టు నుంచి తొలగించాలని, లేదంటే జట్టులో కొనసాగించాలని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తుంది. కాగా జట్టులో మార్పులు చేర్పులకు విధించిన గడువు ముగిసిన తర్వాత మార్పులు చేయాలంటే ఐసీసీ టెక్నికల్ టీం అనుమతి తీసుకోవాలి. అయితే బుమ్రాను నాకౌట్ మ్యాచుల్లో మాత్రమే ఆడించాలని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తుంది. అప్పటి వరకు బుమ్రా స్థానంలో హర్షిత్ రాణాను ఆడించాలనే ప్లాన్లో ఉన్నట్లు సమాచారం. బుమ్రాకు బ్యాకప్గానే హర్షిత్ రాణాను సిద్ధం చేస్తున్నారని, అందుకే ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ ఆడిస్తున్నారని ఓ బీసీసీఐ అధికారి తెలిపాడు. కాగా ఛాంపియన్ ట్రోఫీ కోసం ఎంపిక చేసిన జట్టులో అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి ప్రధాన పేసర్లుగా ఎంపికవగా పేస్ ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యా ఉన్నాడు. లీగ్ దశ మ్యాచుల్లో బుమ్రా లేకపోయినా ఈ ముగ్గురితో టీమిండియా రాణించగలదనే అభిప్రాయంలో బీసీసీఐ ఉన్నట్లు తెలుస్తుంది. బుమ్రా నాకౌట్ మ్యాచులకు అందుబాటులోకి వచ్చినా టీమిండియా బలం రెట్టింపు అవుతుందనే ఆలోచనలో బోర్డు ఉన్నట్లు సమాచారం.